హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మినప పునుకుల్ని చూపిస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్గా, డిన్నర్గా అయినా తినచ్చండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా అల్లం పచ్చడి, టమాటా కొత్తిమీర పచ్చడితో తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మినప పునుకుల్ని తయారు చేయడం కోసం పొట్టు మినపప్పుని తీసుకుంటున్నానండి. పొట్టు మినపప్పు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకుని పైన ఉండే పొట్టు తీసేసుకుని పప్పుని గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటే పిండి అనేది ఒదుగవుతుందండి. మిక్సీలో అయితే అంత బాగా రావు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గారెలకి మనం ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వాటర్ అనేది కావాలనుకుంటే పిండి కలిపేటప్పుడు వేసుకోవచ్చండి. మొదటే వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. గ్రైండర్లో రుబ్బుకుంటే కనుక మినప పునుకులు చాలా గుల్లగా వస్తాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, ఒక అర స్పూను జీలకర్ర, కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లి తరుగు, కొత్తిమీర తరుగు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని పేస్ట్గా అయినా చేసి వేసుకోవచ్చండి. బియ్యం పిండి వేయడం వల్ల మినప పునుకులు క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. మనం ఆయిల్లో వేసేటప్పుడు చేతికి తడి చేయి రాసుకుంటూ వేస్తాం కాబట్టి వాటర్ అనేది అవసరం ఉండదండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. చేతికి తడి చేయి రాసుకున్నట్లయితే పిండి అనేది ఈజీగా ఆయిల్లోకి వస్తుందండి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా చేసుకోవచ్చు. మిక్సీలో రుబ్బుకోవాలనుకుంటే చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సాల్ట్ అనేది అసలు కలపకుండా రుబ్బుకోవాలి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల సేపు ఉంచుకుని అప్పుడు మినప పునుకులు వేసుకున్నట్లయితే ఇదే విధంగా గుల్లగా వస్తాయండి. ఇలాగే అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you.